Hi friends, welcome back to my channel. దీపకి దశరథకి D N A test చేయించి దీప తన మనవరాలను తెలుసుకుని దీపకి అంగరంగ వైభవంగా శ్రీమంతం చేసిన శివనారాయణ ఎలా జరగబోతుంది అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోనైతే తప్పకుండా మీరు చూసి లైక్ చేసి అలాగే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న బిహేవియర్ చూసి శ్రీ శివనారాయణకి అయితే బాగా డౌట్ వస్తుంది. అసలు జ్యోత్స్న ప్రవర్తనకి నా కొడుకు కోడలు ప్రవర్తనకి అసలు ఏమాత్రం పొంతనలేదు. నా కొడుకు కోడలిది మనసు వెన్నపూస, కానీ జ్యోత్స్న చేసే ప్రతి పని కూడా దానికి విరుద్ధంగానే ఉంటుంది. అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి శివనారాయణ పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది? ప్రతి దానిలో కూడా కుటుంబానికి సహకరించట్లేదు, కుటుంబానికి చెడు జరిగిద్ది అని చెప్పినా సరే హోమంలో పూర్ణాహుతిని వేయడానికి కూడా వెనకాడింది. చాలా అసహ్యంగా బిహేవ్ చేస్తుంది. అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు. అసలు జ్యోత్స్న దశరథ కూతురేనా, సుమిత్ర దశరథులకు పుట్టిన సొంత కూతురేనా అని చెప్పేసి డౌట్ వస్తుంది శివనారాయణకి. ఇంకా డౌట్ వచ్చి, లేదు నేను ఇంకా ఆలస్యం చేయకూడదు, ఇప్పటికే నేను చాలా ఆలస్యం చేశాను, ఇప్పుడే వాళ్ళవి రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళ శాంపిల్స్ నేను తీసుకుని వెళ్ళి డాక్టర్కి అయితే ఫోన్ చేస్తాను, నాకు చాలా డౌట్గా ఉంది అనుకొని డాక్టర్కి అయితే ఫోన్ చేస్తాడు. డాక్టర్ గారు, మీరు ఎవరు నేను పంపిస్తే నేను శాంపిల్స్ ఇచ్చి పంపిస్తాను, ప్లీజ్ మీరు మాత్రం డిఎన్ఏ రిపోర్ట్ తీసి నాకు కాల్ చేయండి అని చెప్పడంతో ఇంకా ఆ తర్వాత రోజు డాక్టర్ అయితే కాల్ చేస్తారు. కాల్ చేయడంతోనే శివనారాయణ బయటికి వెళ్ వెళ్తూ ఉండగా, ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు ఈ టైంలో అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటుంది. పారిజాతం, నీకు అసలు బుద్ధుందా? ఒక మనిషి బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగకూడదన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు అని చెప్పేసి తిట్టుకుంటూ బయటకైతే వెళ్ళిపోతాడు. ఏంటి ముసలోడు పొద్దున్నే వెళ్ళేది కాక అడిగితే నా మీద సీరియస్ అవుతున్నాడు అని చెప్పేసి, ఎక్కడికి పోతే నాకెందుకులే అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతుంది పారిజాతం. వెళ్ళిన తర్వాత శివనారాయణ హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్ చూస్తాడు. చూసి, డాక్టర్ నాకైతే ఏం అర్థం కావటం లేదు, కొంచెం మీరు చెప్పగలరా అంటే, అసలు జ్యోత్స్నకి జ్యోత్స్న డిఎన్ఏకి దశరథ డిఎన్ఏకి ఎటువంటి పొంతనైతే లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. అంటే నేను అనుకున్నది నిజమే, దశరథ కూతురు జ్యోత్స్న కాదు, మరెవరై ఉంటారు? ఒక ఎందుకన్నా మంచిది ఒకసారి దీప శాంపిల్స్ని కూడా ఇచ్చి చూద్దాము అని చెప్పేసి దీప శాంపిల్స్ని కూడా ఇస్తాడు. డాక్టర్ నేను బయటే కూర్చుని ఉంటాను, పర్లేదు టూ అవర్స్ అయినా త్రీ అవర్స్ అయినా సరే మీరు నాకు టెస్ట్ చేసి రిజల్ట్ అయితే చెప్పండి, నేను బయట కూర్చుంటాను అని చెప్తే శివనారాయణ గారు, మీరు బయట కూర్చోవడం ఏంటి, నా క్యాబిన్లో కూర్చోండి, ఇప్పుడే నేను మీకు రిపోర్ట్ తీసుకుని వస్తాను ఒక గంటలో అని చెప్పేసి శివనారాయణని డాక్టర్ గారు క్యాబిన్లో కూర్చోబెట్టి వెళ్తారు.
కరెక్ట్గా గంట ఆగిన తర్వాత శివనారాయణ గారు ఈ దీప అనే ఆవిడ శాంపిల్స్కి దశరథ సుమిత్ర గారి శాంపిల్స్కి మ్యాచ్ అయ్యింది, అంటే ఈ దశరథ గారి కూతురు దీపే అని చెప్పడంతో ఒక్కసారిగా గుండెలో పిడుగుబడినట్టయింది శివనారాయణకి. ఏంటి అసలు ఇది, ఇది ఎలా జరిగింది, అసలు పిల్లల్ని అసలు ఇలా ఎలా ఎవరు మార్చారు, అసలు జ్యోత్స్న ప్లేస్లోకి దీప ఎలా వెళ్ళింది, దీప ప్లేస్లోకి జ్యోత్స్న ఎలా వచ్చిందో నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు. కానీ దీన్ని నేను ఇలా వదిలిపెట్టకూడదు, ఎవరికి చెప్పకూడదు, ఈ విషయం కూడా చెప్పకుండానే జ్యోత్స్న అసలు ఏం చేస్తుందో అని చెప్పేసి కనిపెడుతూ ఉండాలి. ఇంటి వారసురాల్ని వారసురాల్ని అంటుంది కదా, ఈ వారసురాలు ఏం చేయబోతుందో చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చేసరికి కార్తీక్ అయితే ఫోన్ చేస్తాడు. తాత, దీప ప్రెగ్నెంట్, నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పడంతో, ఏంట్రా కార్తీక్ నువ్వనేది నిజమా, నా మనవరాలు ప్రెగ్నెంటా అని చెప్పేసి షాక్లో అనేస్తాడు శివన్నారాయణ. నీ మనవరాలు ఏంటి తాత, నా భార్య దీప ప్రెగ్నెంట్ అని చెప్తున్నాను అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. అదేలేరా, నా మనవడు భార్య నాకు కూడా మనవరాలే కదా, అందుకే అన్నానులే, ఏది దీపను ఒకసారి ఇంటికి తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటాడు. లేదు తాత, దీప చాలా వీక్గా ఉంది, డాక్టర్ గారు వన్ వీక్ రెస్ట్ అవసరం అన్నారు, నేను తర్వాత తీసుకొని వస్తాను అని చెప్పడంతో, సర్లేరా నేనే వస్తాను, దీపను చూడాలనిపిస్తుంది నాకు అని చెప్పేసి కారులో వెళ్తూ ఉంటాడు శివనారాయణ. మనసులో అనుకుంటూ ఉంటాడు, అమ్మా దీప, నువ్వు నా మనవరాలువా, ఇన్నాళ్ళు నా మనవరాలు అని తెలియక నిన్ను ఈ ఇంటి పని మనిషిని చేశాను, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను వారసురాల్ని ఖచ్చితంగా చేసి తీరుతాను. అసలు ఈ జ్యోత్స్న ఏం చేయబోతుందో నేను గమనించి తప్పకుండా నీకైతే న్యాయం చేస్తానమ్మా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. న్యాయమే కాదమ్మా, నువ్వు ఈ నా ఇంటికి వారసుని ఇవ్వబోతున్నావు కాబట్టి ఆ వారసు ఆ వారసుడికే ఈ ఆస్తంతా వెళ్ళాలి కాబట్టి నీకే నేను అంగరంగ వైభవంగా మీ అమ్మా నాన్న చేతుల మీద గుండానే నీకు తెలియకుండా అలాగే ఎవరికీ తెలియకుండా శ్రీమంతమైతే నేనే చేస్తాను నా చేతుల మీదుగా అని మనసులో అనుకుంటూ కార్తీక్ ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళడంతో ఇంకా దీప అయితే మంచం మీద నుండి లేస్తుంది. అయ్యో ఎందుకమ్మా లేస్తావు, పడుకో, ఈ టైంలో నువ్వు రెస్ట్ తీసుకోవాలి, కార్తీక్ చెప్పాడు కదా డాక్టర్ గారు రెస్ట్ తీసుకోమన్నారని, నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, ఏం పర్లేదు. కాంచన ట్యాబ్లెట్స్ అన్నీ వేసావా దీపకి అని చెప్పేసి అడుగుతాడు శివనారాయణ. అన్నీ వేశాను నాన్న అని చెప్పడంతో కాంచన నీతో నేను ఒక మాట మాట్లాడాలమ్మా, పద అటు వెళ్దాము అని చెప్పేసి దీప నువ్వు రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పి బయటకైతే వెళ్తారు. ఏంటి నాన్న ఏం జరిగింది, మళ్ళీ ఏదైనా గొడవ పడ్డారా అన్నయ్య వదిన అని చెప్పేసి కాంచన అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదమ్మా, కార్తీక్ భార్య దీపకి నేను నా ఇంట్లో దశరథ సుమిత్ర చేతుల మీదుగా ఏ విధంగా అయితే పెళ్లి చేశానో ఆ విధంగానే అంగరంగ వైభవంగా పెళ్లి కంటే కూడా గొప్పగా నేను శ్రీమంతం చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పడంతో, ఏంటి నాన్న నువ్వనేది అని చెప్పేసి కాంచన అంటూ ఉంటుంది. అవునమ్మా నువ్వు విన్నది నిజమే, కార్తీక్ నా మనవడు, నా మనవడు భార్య నా మనవరాలే కదా, మరి నా మనవరాలకి నా ఇంట్లో నేను శ్రీమంతం చేస్తే తప్పేముంది చెప్పు. కార్తీక్ కూడా నేను చెప్తాను, నువ్వు కూడా దీపకు చెప్పు, నేను డైరెక్ట్గా చెప్తే బాగోదు అని చెప్పడంతో, సరే నాన్న నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది, అప్పుడు అన్నయ్య వదిన ఇష్టం లేకుండా పెళ్లి చేశారు. కానీ ఈరోజు వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా శ్రీమంతం దీపక జరగబోతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పేసి ఇంకా కాంచన అయితే అంటూ ఉంటుంది. సరే అమ్మా, ఆ విషయం చెప్పి దీపను చూద్దామని వచ్చాను, నేను వెళ్తాను ఇంకా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతాడు శివనారాయణ. శివనారాయణ అనుకుంటూ ఉంటాడు, నా మనవరాలికి నా చేతుల మీదుగా ఘనంగా నేను శ్రీమంతం చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు నా మనవరాలను తెలియక పెళ్ళి కూడా ఏదో తూతూ మంత్రంగా చేసేసాను. కానీ శ్రీమంతం మాత్రం తగ్గేదేలే అనుకుంటా తప్పకుండా సరే నేను గ్రాండ్గా చేయాల్సిందే. శివనారాయణ మనవరాలు శ్రీమంతం అంటే ఇలా ఉంటుందా అని చెప్పేసి నోరంతా కూడా ఊరంతా కూడా నోరు వెళ్ళబెట్టుకునేలాగా నేను ఈ శ్రీమంతం అనేది జరిపిస్తాను. ఇప్పుడే వెళ్ళి దశరథ అలాగే సుమిత్రతో మాట్లాడతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇంటికి వెళ్ళి సుమిత్ర దశరథతో చెప్తూ ఉంటాడు, దశరథ సుమిత్ర అందరూ వినండి, దీప ప్రెగ్నెంట్, తల్లి కాబోతుంది కాబట్టి ఈ ఇంట్లోనే ఎలాగైతే మీరు పెళ్లి చేశారో మీ చేతుల మీదుగానే దీపకి అంగరంగ వైభవంగా నేను శ్రీమంతం చేద్దామనుకుంటున్నాను అని చెప్పడంతో, తాత అసలు నీకెందుకు ఇవన్నీ, నీకు అసలు ఏ హక్కు ఉందని నువ్వు దీపకి శ్రీమంతం చేయాలనుకుంటున్నావు, ఈ ఇంటి పని మనిషికి మీరు శ్రీమంతం చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. జ్యోత్స్న కడుపులో ఉన్న కుళ్ళు శివనారాయణకి అయితే అర్థమైపోతుంది. జ్యోత్స్న, నువ్వు ఇంటి వారసురాలు కాదు అన్న విషయం నీకు తెలుసు, తెలిసే నువ్వు నాటకం ఆడుతున్నావు. సరే ఎన్నాళ్ళు ఆడతావో చూస్తాను నేను కూడా, నాకు తెలియదు కదా నువ్వు వారసురాలివి అవునో కాదు అని చెప్పేసి నాకు తెలియదని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు వారసురాలివి కాదు, దీప ఇంటి వారసురాలు అన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. కాబట్టి చూడు, నీ కళ్ళ ముందే నా మనవరాలికి నా కొడుకు కోడలు చేతుల మీదుగా, అదే వాళ్ళ కన్న తల్లిదండ్రుల చేతి మీదుగా శ్రీమంతం ఎలా జరిపిస్తానో చూడు అని చెప్పేసి మనసులో అనుకుంటాడు శివనారాయణ.